స్వామి, అప్పుడు నిన్నే జరిగింది కదా స్వామి గుడి పూజ. మేము అందరము అందరం పూజ చేసుకుంటున్నాం స్వామి. ఎందుకు ఇప్పుడు అట్లా మూసినాడా అయ్యే తెలియదు.
ఎన్ ఎన్ని రోజుల నుంచి మూసేసినారమ్మా గుడి?
వచ్చిన మూసి నాగుల మాసం నుండి స్వామి.
ఉమ్. ఎవరమ్మా?
సుధయ్య.
ఆహా. ఎవరు గుడి ఎవరిది?
లోపల గుళ్ళే పోకూడదంట, భార్య భర్త ఉన్న గుళ్ళే పోకూడదంట.
ఆ.
భార్య భర్త లేని మగళ్ళు పెళ్లి చేసుకుని ఎందుకు సంసారాలు చేస్తున్నాం?
ఆ. ఉమ్.
అది చెప్పు స్వామి. అదే కరెక్ట్ మాట మాట్లాడాడు సార్. గుళ్ళే కడుగు పెట్టింటే కాలుతుంది అన్నాడు స్వామి. దీపాలు బయట పెట్టినా పని కాదు.
ఎవరమ్మా?
ఆ సుధయ్య, ఆహా దొంగమయ్య కాదు స్వామి.
ఉమ్.
భర్త దేవుడు సేవ చేసుకుంటే మర్చిపోతామనే కదా వచ్చేది మేము.
అవును.
అందుకని మాకే గుడి కావాలా. ఎవరేం చేస్తారో గుడి తాళం వేసిపోయినాక బయట పూజ చేసుకొని పోతే అక్కడ ఆడ పూలు పెడితే కాలుతోనే కదా అంటాడు, కాలుతో అంటాడు, కాలుతో అనుకుంటాం అంటాడు.
ఉమ్.
ఏం చేసుకుంటాడో చేసుకోపోండి అంటాడు.
సరే.
గుళ్ళకి ఎవరు పోకూడదంట. గుళ్ళకి పోకుంటే ఏంలే, బయట చేసుకుంటాంలే, బయట చేసుకునేది కానీ ఏమంట.
నీ బాధ్యతనే. మే ఆయన ఏం చెప్తున్నాడు, అతను పూజ చేయాలనే ఉద్దేశంతోనే నేను లాకేస్తున్నాను అంటున్నాడు. లాకేసి గ్రామస్తులు చెప్పినా అంటే చెప్పలేదు, నేనంటే ఎన్ని మాట చెప్పినా అంటాడు. తర్వాత నీకు రైట్స్ లేవంటే అవన్నీ జరిగిపోయినాయి, గత గతం నాకు తెలుసు కదా ఏం జరిగింది ఏం కదా. మరి ఇప్పుడు నువ్వు మంచిగా పెట్టు. మరి ఇప్పుడు గ్రామస్తులు చెప్తున్నా కానీ ఈడ గ్రామస్తుల వాదన ఏమంటే, సరే నువ్వు
పార్టీలకు సంబంధం పెట్టొద్దండి.
మరి కోడుమూరు భక్తాదులకు మరి మహిళా భక్తాదులకు తెలియడంగా నిన్నటి రోజు జెడ్పీసీ మెంబర్ అయిన అసిస్టెంట్ కమిషనర్కు ఫోన్ ద్వారా ఈ యొక్క భీమలింగేశ్వర స్వామి దేవస్థానం నందు ఈ యొక్క కార్తీక మాసం నందు పూజల కార్యక్రమంకు ఆటంకాలు కలిగే విధంగా ఒక అర్చకులు నిర్వహిస్తున్నారని కంప్లైంట్ చేయడం అనేది.
నాగేశ్వరరావు తలగేద్దురా.
అందులో గ్రామస్తులకు తెలిపినను అతను తెలుపలేదనే ఉద్దేశం ఇతను మామూలుగా సుధాకర్ శర్మ అని ఆ యొక్క పూ ఆయన ఈ లాక్ వేయడానికి కారణం రీజన్ ఏమంటే, ఎవరైతే పూజా కార్యక్రమం చేస్తున్నారో అతను చేయాలన్న ఉద్దేశంతోనే నేను లాక్ వేసినాను, అతను చేస్తే నాకు ఎలాంటి అభ్యంతరం లేదని ఫోన్ ద్వారా ఇప్పుడు నాకు తెలపడం అనేది. అతను ఇక్కడికి రా అంటే నేను రాలేను, నేను అక్కడ ఉన్నా ఇక్కడైనా నానా సమాధానం చెప్తున్నాడు. కాబట్టి అతనిదే అతనికి ఎలాంటి సంబంధం ఉండదు. ఎవరైతే పూర్వం నుండి అర్చకుడు ఉంటారో ఈ అర్చకుడు అయిన రంగస్వామి ఈ రోజు నుండి పూజా కార్యం ఎలా భక్తులకు మంచి పూజా కార్యం చేసి ఈ యొక్క కోడుమూరుకు కానీ గ్రామ భక్తులకు కానీ మంచి జరిగే విధంగా పూజా కార్యం చేసి అందరికీ మన ఉపాధి పొందాలని కోరుతున్నాను.
రైట్.